ఆల్ఫా కృష్ణకి దక్కిన మరో అరుదైన గౌరవం. ప్రముఖ వ్యాపారవేత్త, సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ market committee chairman, RTI human rights activities association south India chairman
మరియు గోల్డెన్ ఆల్ఫా ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి ఆల్ఫా కృష్ణాని సిటీ జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పత్రికా ప్రతినిధులు ఇటీవల కాలంలో ఎన్ఏడి కొత్త రోడ్ జంక్షన్ వెంకటాచలం కాంప్లెక్స్లో నూతనంగా ప్రారంభించుకున్నటువంటి సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ కార్యాలయానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానించుకొని ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి సభ్యులందరి సమక్షంలో ఆయన్ని ఘనంగా సన్మానించుకుని సిటీ జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు పదవికి ఆల్ఫా కృష్ణ అర్హులని గుర్తించి ఆయనకి గౌరవ అధ్యక్షుడి పదవి బాధ్యతలు అప్పగించి ఆల్ఫా కృష్ణ సారథ్యంలో అసోసియేషన్ మరింత అభివృద్ధి బాటలో ముందుకు వెళ్లాలని కోరుతూ ఆయనకి అభినందనలు శుభాకాంక్షలు తెలిపిన సిటీ జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూపా గుణశేఖర్ మరియు ఇతర కార్యవర్గ ప్రతినిధులు.
ఏదైనా ఉందంటే ఆల్ఫా కృష్ణ గారు. ఎవరైనా ఒక మనిషికి భోజనం పెట్టాలంటే అది వేరేగా ఉంటుంది, మనం తినాలంటే వేరే వండుకొని తింటాం. అలా కాదు, అతను ఇంట్లో అతను ఆయన భార్య ఏదైతే ఇంట్లో తింటారో అదే రోజు మధ్యాహ్నం పూట ఫ్రీగా పెట్టే మనస్తత్వం అది చాలా అరుదు. చాలామంది మనం అప్పుడప్పుడు పుట్టినరోజులకి కొంతమంది పొట్లాలు పంపుతూ పోతుంటారు. అందులో అప్పుడు ఇప్పుడు చూస్తుంటే ఇంత పప్పు ఇంత అన్నం ఒక వాటర్ పెడుతుందంటే ఈయన అలా కాదు, ఈయన ఇంట్లో ఈ కుటుంబ సభ్యులు ఎలా తింటారో అలాగే చేస్తుంటారు.
హోటల్లో ఏదైతే ఉందో
పొట్టలోంచి ఉంటుందో అలా తింటూ వెళ్తారు. నెక్స్ట్ ఇతను మన విశాఖవాసి, మన ధర్మానగర్లోనే బిఫోర్ 10th వరకు చదువుకున్నారు. తర్వాత ఖమ్మం జిల్లా వెళ్ళారు, తెలంగాణలోని విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. చాలా తక్కువ అది. విద్యార్థి దశ నుంచే నాయకత్వం. నాయకత్వం అంటే పెద్దరికం కాదు, నాయకత్వం ఏంటంటే అందరికీ మంచి చేయాలి, మంచిలో ఆయన ఉండాలి, అది నాయకత్వం. కొంతమంది నాయకులు అంటే పెద్దరికం చేస్తారు, అది కాదు ఈ నాయకత్వం. అందరూ ఉండాలి, అందులో నేను నాయకత్వం చేశాను. 89, 90లో ఆ రోజులో రాజమండ్రి మాజీ ఎంపీ, ప్రెసిడెంట్ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, వానవ సత్యనారాయణ గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో తిరిగేది కాలేదు. నిజంగా ఆయన ఇక్కడ రావడం అనేది నిజంగా మనకి ఎంతో అదృష్టం. దాంతోపాటు రెండు రాష్ట్రాలు 20 క్రియేట్ చేసే నాయకుడు ఎవరు ఉన్నారంటే మన ఆల్ఫా కృష్ణ గారు. అది చాలా అరుదు. దాంతోపాటు క్వాంటిటీ అండ్ క్వాలిటీ. హ్యాపీగా హోటల్కి వెళ్ళి భోంచి రావచ్చు, 10 రూపాయలు తక్కువైనా పర్వాలేదు, 50 రూపాయలు తక్కువ సరే రేపు ఇద్దరు పో, బాగుంది కదా భోజనం. ప్రతి వారికి నేను అడిగేది ఒకటే, ఈ సుబ్బయ్య హోటల్ పాపారావు గారు నాకు అడిగేది, అమ్మ భోజనం బాగుందా, హ్యాపీ, అదే పిలుపు. ఈ రోజు ఆయనకున్న పరువు కూడా అదే. రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నత పదవులు చేశారు, విద్యార్థి ఉన్నత పదవులు చేశారు. చాలా అరుదైన మనిషి. నిజంగా మన యొక్క మన్నించి ఇక్కడ వచ్చిన అన్నగారు మీకు కృతజ్ఞత. నెక్స్ట్ మన ఉమ్మడి జిల్లాలో మంది 150 మంది మ్యాన్ పవర్ అన్నగారు.
అందరూ అక్రిడేషన్ కూడా వాడచ్చు. అందరూ మంచి వాళ్ళు మనం తీసుకున్నాము, క్వాలిటీ మ్యాన్ పవర్ తీసుకున్నాము. ఎవరి వద్ద మనం తీసుకోలేదు, quality and quantity man power తీసుకున్నాం కదా. ఇదంతా మీ టీం అని కాదు, మీ వ్యాపారంగా వాడుకుంటారో దేనికి వాడుకుంటారు, మీది ఈ ఆఫీసే మీది. మనం కూడా చెప్పాం ఫోన్లో, ఇది మీది, మీరు ఎలా నడిపిస్తారు యూనియన్ మీకు అప్పు చెప్తాం, దయచేసి మీరు మాట్లాడాలి.
మీరు మాట్లాడండి.
కూర్చు కూర్చు కూర్చున్నాను, కూర్చుని మనోజ్ గారు,
గారికి, అధ్యక్షులు మనోజ్ గారికి,
కోర్ కమిటీ సభ్యులు.
కోర్ కమిటీ సభ్యులకు, మీడియా మిత్రులకు, print media, electronic media, social media.